అందరికీ నమస్కారం. శుక్రవారం రోజు సాయంత్రం 6 తర్వాత గుమ్మం దగ్గర ఈ ఆకును కాల్చితే చాలు, శుక్ర మహర్దశ మొదలై కోట్లకు అధిపతులుగా మారిపోతారు. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. శుక్రగ్రహానికి అధిపతి అయిన శుక్రుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పెద్దలు చెప్తున్నారు. శుక్రవారం అనేది శుక్రుడికి మరియు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. శుక్రుడు మరియు లక్ష్మీదేవి అన్న చెల్లెలు. వీరిద్దరు భృగు మహర్షి సంతానం. శుక్రుడు నవగ్రహాలలో ఒకడు. జాతకంలో శుక్ర మహర్దశ అనే ఒక దశ ఉంటుంది. ఈ శుక్ర మహర్దశ కలిగితే ధనం విషయంలో, ఆరోగ్యం విషయంలో, ఐశ్వర్య విషయంలో లోటు ఉండదని జ్యోతిష్య శాస్త్రములు చెప్తున్నాయి. అయితే శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఒక ప్రత్యేకమైన ఆకును గనుక కాలిస్తే శుక్ర మహర్దశ వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయో అటువంటి ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అందరి ఇంటికి గుమ్మాలు ఉంటాయి. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. గుమ్మాన్ని కూడా దేవతగా చూస్తారు. ప్రతి పండుగకు, శుభకార్యాలకి గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టనిదే ఎలాంటి వేడుక జరగదు. అంతటి మహోన్నతమైన ప్రాముఖ్యత గుమ్మానికి ఉంటుంది. ఇంటి సింహద్వారం, గడప ఇంటి యజమాని శ్రేయస్సుతో ముడిపడి ఉంటాయి. గడప లక్ష్మీదేవి స్వరూపం. అందుకే గడప మీద కూర్చుంటే ఇంట్లో పెద్దవాళ్ళు వాదిస్తూ ఉంటారు. విదేశాల్లో ఇంటి నిర్మాణంలో గడపలు ఉండవు. ఇండియాలో కూడా అదే సాంప్రదాయం కనిపిస్తుంది. ఇంటి గడపకి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఇంటి నిర్మాణం చేపట్టినప్పుడు మంచి ముహూర్తం చూస్తారు. ఇంటి సింహద్వారం నిలబెట్టేటప్పుడు కూడా ముహూర్తం పెడతాడు. ఆ సమయంలో చేసే పూజల్లో గడప కింద వేప నూనె పోయటం, కొన్ని భగవత్ సంబంధమైన యంత్రాలు పెట్టటం, పసుపు కుంకుమ పువ్వులతో పూజ చేయడం వంటివి పనులు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవిగా భావించి ఆరాధిస్తారు. అవన్నీ చేసిన తర్వాత గుమ్మాన్ని ఎత్తుతారు. ఇంటి యజమాని నక్షత్రానికి సరిపోయే దిక్కున సింహద్వారాన్ని నిలబెడతారు. అంటే వారికి నప్పే దిశలో ఇంటి గుమ్మం ఉండాలని చెప్తుంటారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న గడపను కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతల వారికి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెప్తూ ఉంటారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టకూడదు. గుమ్మం ముందు డస్ట్బిన్లు పెట్టకూడదు. అలాగే గుమ్మం పైన కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు.
చాలామంది గుమ్మంపై కూర్చొని తలదువ్వటం, పూలు మాల కట్టుకోవడం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలాంటివి చేయకూడదు. అలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లుగా అవుతుంది. అలాగే గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళితే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. గుమ్మం దగ్గర ఎటువంటి తప్పు పనులు చేయకూడదు. కానీ ప్రత్యేకంగా శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఒక ఆకును కాలిస్తే మాత్రం శుక్ర మహద్దశ పడుతుందని పెద్దలు చెప్తున్నారు. మరి శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఏ ఆకును కాలిస్తే శుక్ర మహాదశ పట్టి విపరీత ధనలాభం కలుగుతుందనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీరమరణం పొందిన వారికి అంటే ఆర్మీ జవాన్ల వాటికి ఎలాంటి లోకాలు ప్రాప్తిస్తే పురాణ కథను విందాం. ఒకసారి అంపశయ్య మీద ఉన్న భీష్ముని ధర్మరాజు పితామహ యుద్ధంలో వీరమరణం చెందిన వారికి ఎలాంటి లోకం ప్రాప్తిస్తాయి అని అడిగాడు. అప్పుడు భీష్ముడు అంబరీష ఇంద్రుల మధ్య ఈ విషయంలో జరిగిన సంవాదం వినిపించాడు. ధర్మనందన, పూర్వం అంబరీషుడు అనే మహారాజు ఎన్నో యజ్ఞ యాగాదులు చేసి పుణ్యం సంపాదించి మరణం అనంతరం సర్వలోకం వెళ్ళాడు. సర్వలోకంలో తన దగ్గర పరిచారకుడిగా పనిచేసిన సహదేవుడు అనేవాడు ఉజ్వలమైన విమానం ఎక్కి తిరగడం కనిపించింది. అప్పుడు అంబరీషుడు దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళి, దేవేంద్ర, నా దగ్గర పనిచేసిన పరిచారకుడు ఎటువంటి యజ్ఞ యాగములు చెయ్యని వాడు ఎలా నాకంటే అధికంగా స్వర్గ సుఖములు అనుభవిస్తున్నాడు అని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు సుదేవుడి గురించి ఇలా చెప్పాడు. రాజా, పూర్వ సుప్తశృంగుడు అనే రాక్షసుడికి సుధముడు అనే మదముడు, ఉత్తముడు అనే ముగ్గురు కుమారులు ఉన్నారు. వారు నీ మీద దండెత్తినప్పుడు నీవు సుదేవుడిని వారితో యుద్ధం చేయడానికి పంపుతూ వస్తే విజయంతో రా, లేకపోతే ప్రాణంతో తిరిగి రాకు అని చెప్పావు. సుదేవుడు వారి గురించి చాలురా అలా తెలుసుకొని వారి మాయోపముల గురించి తెలుసుకొని వారిని జయించిన సాధ్యం కాని పని అని తలచి సైన్యంను వెనుకకు పంపించి వేశాడు. ఇక నీవు వస్తే విజయంతో రా, లేకపోతే ప్రాణంతో తిరిగి రాకు అన్నావు కదా. అందుకే అతను ప్రాణాలు వదలదలిచి శివుణ్ణి స్మరించి తన తలను శివుడికి అర్పించడానికి ఉద్యుక్తుడై కత్తి పైకెత్తాడు. అప్పుడు శివుడు సుదేవుడి ఎదుట ప్రత్యక్షమై, మహావీర, నీ వంటి వాడికి ఏమి తగదు, ఎందుకిలా చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు సుదేవుడు, శంకర, శత్రువు బలం ముందు నా పరాక్రమం పనికిరాదని తెలుసుకొని జన నష్టం కావడం ఇష్టం పడక ఇలా చేశాను అన్నాడు. అప్పుడు శివుడు అతనికి దివ్య రథములను, దివ్య ధనస్సును, దివ్యమైన అంబుల పొదను ఇది ఏమాత్రం కాలు కింద పెట్టకుండా శత్రు సంహారం చేయమని చెప్తాడు. సుదేవుడు ఉత్సాహంగా వెళ్ళి సదుముడు ఉత్తముడిని ఇద్దరిలో సంహరించాడు. సోదరుల మరణానికి కోపోద్రిక్తుడైన ఇదముడిని ఎదుర్కోవాలని శివుడు చెప్పిన మాట మరిచి రథము దిగి మిదముడిని ఎదుర్కొని ఒకరికొకరు కత్తితో నరుక్కొని ఇద్దరు కూడా చనిపోయారు. రాక్షస సైన్యం చెదిరిపోయింది. నీకు విజయం చేకూరింది. ఎన్ని యజ్ఞయాగాదులు చేసినా సుధీర్ వీర మరణానికి సాటి రాదు అని ఇంద్రుడు అంబరీషుడికి చెప్పాడని భీష్ముడు ధర్మరాజుకి చెప్పాడు. కాబట్టి ధర్మనందన, వీరుడికి స్వర్గద్వారాలు ఎప్పుడు తెరిచే ఉంటాయి అని భీష్ముడు ధర్మరాజుతో చెప్పాడు. ఇక వీడియోలోకి వస్తే శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఒక ఆకును కాలిస్తే చాలు, శుక్ర మహాదశ పట్టి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మరి ఆ ఆకు ఏమిటి అంటే తులసి ఆకు. ఏమీ లేదు, చక్కగా శుక్రవారం రోజు ఉదయాన్నే గుప్పెడు తులసి ఆకులు కోసి ఎండలో ఎండబెట్టండి. పూజ చెట్టు నుండి ఆకులు కోయండి, తర్వాత ఎండబెట్టండి. ఆ రోజంతా ఎండలోనే ఉంచండి. బాగా ఎండేలాగా చూసుకోండి. తర్వాత ఆ రోజు సాయంత్రం 6 తర్వాత చక్కగా ఈ ఆకులను తీసి పొడిలాగా చేయండి. ధూపం వేసే గిన్నెలో నిప్పులను వేసి ఆ నిప్పుల మీద ఈ పొడిని చల్లుతూ ధూపం వేయండి. ఆ ధూపాన్ని కూడా మీ ఇంటి మెయిన్ డోర్ దగ్గరే వేయండి. అంటే ధూపం గిన్నెను గుమ్మం పక్కన పెట్టేసి ఆ గిన్నెలో తులసి ఆకుల పొడి వేసి వేయండి. వచ్చిన ధూపం పొగంతా కూడా బయటికి వెళ్ళిపోయేలాగా చూసుకోండి. అంతే. ఇలా ప్రతి శుక్రవారం గుమ్మం దగ్గర తులసి ఆకులను కాలిస్తే శుక్ర మహదశ పడుతుంది. శుక్రుడి అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా తులసి ఆకులను కాల్చి శుక్ర మహదశ లాంటి ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఆడవాళ్ళు శుక్రవారం రోజు చేయకూడని పనులు ఏమిటో, ఆ పనులు చేయటం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కొంతమంది వారికి ఉన్న ఆచారం ప్రకారం లేదా ప్రాంతాల వారికి ఆ రోజున ఆ పని చేయాలి, ఆ రోజు ఆ పని చేయకూడదు అని అంటూ ఉంటారు. పెద్దవారు ఇంట్లో ఉంటే వారు ఏ రోజు ఎలాంటి పనులు చేయాలి అనే విషయాలను చెప్తూ ఉంటారు. అసలు ఏ రోజు ఎలాంటి పనులు చేయాలో అనే వాటికి కొన్ని నియమాలను ఏమి ఉన్నాయి. అవి తెలియక ఆ పనులు చేసి ఇబ్బందులను పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందుల సమస్యల వలన ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. వీటన్నిటికీ కారణం మనం చేసే పనులు మాత్రమే. మరి శుక్రవారం రోజు కొన్ని పనులను చేయకూడదు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శుక్రవారం రోజు మనకు తెలియకుండానే చేసే పనుల వలన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆడవాళ్ళు శుక్రవారం రోజున తెలియక కొంతమంది బూజులను దులుపుతుంటారు. కానీ శుక్రవారం రోజు బూజులు శుభ్రం చేయకూడదు. అలా చేయడం వల్ల మీ ఇంటి నుండి లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. చాలామంది శుక్రవారం ఇల్లు తుడిచేటప్పుడు గుమ్మాల వద్ద లేదా కిటికీల వద్ద బూజు కనిపిస్తూ ఉంటుంది. గబుక్కున తుడిచేస్తూ ఉంటారు. పొరపాటున కూడా శుక్రవారం రోజు బూజును మాత్రం దులిపినట్లయితే ఇంటి నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందని పెద్దలు చెబుతూ ఉన్నారు. లక్ష్మి బయటకు వెళ్ళటం వలన దరిద్ర దేవత మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. దీనివల్ల మీరు అనేక కష్టాలను, సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే కొంతమంది శుక్రవారం రోజు పూజ గదిని శుభ్రం చేస్తూ ఉంటారు. మీ ఇంట్లో ఉన్న చెత్తనంతా కూడా అంటే పాత సామాన్లను, పాత బట్టలను ఇస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. శుక్రవారం రోజు చేతికి ఉన్న గాజులను తీయకూడదు. గాజులు కూడా పగలకుండా ఉండేలాగా జాగ్రత్తగా చూసుకోవాలి. గాజులు సౌభాగ్యానికి గుర్తు. అటువంటి గాజులను శుక్రవారం రోజు తీయటం వలన మీకు మీపై వైవాహిక జీవితంలో ఇబ్బందులు అనేటివి వస్తూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. మీ భర్త చేసే వ్యాపారాల్లో నష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. దీని వలన ధన సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి శుక్రవారం రోజు మీ చేతికి ఉన్న గాజులు తీయకుండా ఉండడం వలన మీ భర్త ఆయుధారోగ్యాలతో ఆనందంగా జీవిస్తాడు. మహిళలు ముఖ్యంగా గాజులను ధరించేటప్పుడు ఎరుపు లేదా పచ్చ రంగు మట్టి గాజులను ధరించటం వలన మీకు సౌభాగ్యం లభిస్తుంది. దీనితో ఆనందంగా ఉంటారు. అలాగే శుక్రవారం రోజు పసుపు కుంకుమ డబ్బాలను ఖాళీ చేయకూడదు. కొన్నిసార్లు అవి మన చేతిలో నుండి జారి కింద పడిపోతూ ఉంటాయి. ముఖ్యంగా శుక్రవారం రోజు అలా జారకుండా చూసుకోవాలి. అలా పసుపు కుంకుమలు కింద పడడం వల్ల మీకు ఏదో ఒక సమస్య రాబోతుందని అర్థం చేసుకోవాలి. కాబట్టి పసుపు కుంకుమల విషయాల్లో జాగ్రత్తను పాటించాలి. పువ్వులను కొంతమంది పారేస్తూ ఉంటారు. అంటే గుమ్మాలకు తోరణంగా కట్టిన పూలను లేదా దేవుని పూజించిన పువ్వులను శుక్రవారం రోజు తీయకూడదు. ఇలా చేయటం వలన మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. కాబట్టి శుక్రవారం పూలను విసిరి వేయటం, పారేయటం వంటి పనులను చేయకూడదు. బుధవారం, గురు, శుక్ర వారాల్లో అమ్మవారికి లేదా వినాయకుడికి పూజించిన వారు లేదా ఏదైనా ఒక పూజను చేసుకున్న వారు శుక్రవారం రోజు పూజ చేసిన పటాన్ని కదపకూడదు. ఇలా చేయటం వలన లక్ష్మీ అనుగ్రహం మీ మీద నుండి తొలగిపోతుంది. లక్ష్మీ అనుగ్రహం లేకపోతే అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే కొంతమంది వివాహం జరిగిన అమ్మాయిలను పుట్టింటి నుండి అత్తవారింటికి శుక్రవారం రోజు పంపిస్తూ ఉంటారు. ఇలా శుక్రవారం రోజు ఆడపిల్లను ఇంటి నుండి బయటకు పంపివేయటం వలన లక్ష్మీదేవి కూడా ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఏదో అర్జెంట్ పని ఉందని కొంతమంది అలా శుక్రవారం రోజు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అలా వెళ్ళకూడదని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. శుక్రవారం లక్ష్మీప్రదమైన రోజు. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కాబట్టి శుక్రవారం రోజు కూడా ఆడవాళ్ళు తలంటు స్నానాన్ని చేయకూడదు. శుక్రవారం రోజు తల స్నానాన్ని చేయటం వలన లక్ష్మీదేవి మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. శుక్రవారం తల స్నానాన్ని చేయటం వలన లక్ష్మీదేవికి శిరోభారం అంటే తిలభారంగా కలిగి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. లక్ష్మి అంటే ధనాన్ని వృద్ధి చేసేది. అటువంటి లక్ష్మి పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి, కానీ తగ్గించుకోవడానికి కాదు. అంటే శుక్రవారం రోజు ఇలాంటి పనులు చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న అభివృద్ధి, సంపద అనే లక్ష్మీదేవితో పాటు బయటికి వెళ్ళిపోతాయి.
ఇలా చేయటం వలన అనేక సమస్యలు అనేటివి ఎదురవుతూ ఉంటాయి. మామూలుగా మనకు వారాలు 7 రోజులు, దీనిలో ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క అధిపతి అనేవాడు ఉంటాడు. గ్రహాల రీత్యా ఉంటూ ఉంటాయి. అలాగే శుక్రవారానికి శుక్రుడు అధిపతి కాబట్టి శుక్రవారం రోజు శుక్రుడిని పూజించుకోవాలి, లేదా ఇంట్లోకి ఏమైనా తెచ్చుకోవాలి. పూజిస్తే పూజ అనేది అభివృద్ధి చెందుతుంది. ఇంట్లోకి ఏవైనా వస్తువులు తెచ్చుకుంటే అది అభివృద్ధి చెందుతుంది. కాబట్టి శుక్రవారం రోజు ఇంట్లో నుండి ఏదైనా బయటకు పడేసిన, ఎవరికైనా ఇచ్చినా, ఎవరు ఏదైనా ఇచ్చినా అవి ఇంట్లో నుండి ఎప్పుడు కూడా చూసినా బయటకి పోతూనే ఉంటాయి. అంటే మీరు శుక్రవారం రోజు ధనాన్ని ఎవరికైనా ఇచ్చినా, లేదా మనం ఇప్పుడు చెప్పుకున్న విధంగా తలస్నానం చేయడం వల్ల లక్ష్మి బయటకు వెళ్ళిపోతుంది అంటున్నారు పెద్దలు. అలా కాకుండా శుక్రవారం రోజు ఏదైనా మంచి వస్తువుని ఇంటికి తెచ్చుకుంటే అది ఇంట్లో ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. కాబట్టి శుక్రవారం రోజు ఇలాంటి పనులను చేయకూడదు. ఇది మన పూర్వీకుల నుండి వస్తున్న ఆచారమే. పూర్వం మన వాళ్ళు ఈ పద్ధతులను అనుసరించి మంచి ఫలితాలను పొందడం వలన అది మనకు ఆచారంగా మారింది. అలాగే శుక్రవారం రోజు జుట్టును కత్తిరించడం, గోళ్ళు కత్తిరించుకోవడం పనులు చేయకూడదు. మగవాళ్ళు క్షవరాన్ని శుక్రవారం రోజు, మంగళవారం రోజు చేయించుకోకూడదు. ఇలా చేయటం వలన మీకు ఇబ్బందులు వస్తాయి. గోళ్ళు కట్ చేసినప్పుడు గోళ్ళు ఎక్కడైనా సరే ఇంట్లో పడిపోతూ ఉంటాయి. దీనివల్ల లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో కొంతమంది శుక్రవారం ఎలాంటి పనులు చేయడం వల్ల చెడు జరుగుతుందా అని అనుమానాలు ఉంటూ ఉంటాయి. అలాంటి అనుమానాలు పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇది మన పూర్వీకుల నుండి వచ్చిన ఆచారం కాబట్టి శుక్రవారం రోజు ఇలాంటి పనులను చేయకూడదు. ఒకవేళ శుక్రవారం రోజు చేయవలసి వస్తే శుక్రవారం ముందు రోజు అంటే గురువారం రోజే మీ పనులను చేసుకోవాలి. ఇలా చేయటం వలన అలా మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. అంటే కాదు, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరు పొందుతారు. దీనివల్ల మీరు కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో చేపిస్తారు. అలాగే శుక్రవారం రోజు చీపుర్లను కొనడం కానీ, ఉన్న పాత చీపుర్లను బయట పాడవేయడం కానీ చేయకూడదు. శుక్రవారం రోజు ఆడవాళ్ళు డబ్బులను ఎవరికి అప్పుగా ఇవ్వకూడదు. కానీ శుక్రవారం రోజు మీ ఇంట్లోకి ధనం అనేది రావచ్చు. శుక్రవారం రోజు ధనాన్ని ఇవ్వటం వలన లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే కొంతమంది ఇళ్లలో మనుషులు ఉంటూ ఉంటారు. కానీ వారికి శుక్రవారం రోజు డబ్బులు ఇవ్వవచ్చు. ఎందుకంటే మీరు పని చేయించుకుంటారు కాబట్టి శుక్రవారం రోజు డబ్బులను ఇవ్వచ్చు. కానీ వట్టిగా కానీ అప్పుగా కానీ డబ్బులను శుక్రవారం రోజు ఇవ్వకూడదు. అలాగే శుక్రవారం రోజు పువ్వులను, పండ్లను దానంగా ఇవ్వటం వలన మీకు మంచి జరుగుతుంది. శుక్రవారం రోజు ఏదైనా మీ ఇంటికి వచ్చినట్లయితే వారికి బొట్టు పెట్టి తాంబూలాన్ని ఇవ్వాలి. అంటే శుక్రవారం రోజు ఎవరైనా ఒక పెళ్ళైన ముత్తైదువు మీ ఇంటికి వస్తే వారికి బొట్టు పెట్టి తాంబూలాన్ని ఇవ్వాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఇలా ఇవ్వటం వలన సాక్షాత్తు లక్ష్మీదేవికే బొట్టు పెట్టి తాంబూలాన్ని ఇచ్చినట్టుగా మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శుక్రవారం రోజు మీ ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు వారికి లక్ష్మీ స్వరూపంగా భావించి వారికి సేవలు చేయడం వలన లక్ష్మీ అనుగ్రహాన్ని మీరు పొందుకుంటారు. అంతేగాని ఉచితంగా శుక్రవారం రోజు ధనాన్ని ఖర్చు పెట్టడం వలన మీకు సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లను చేస్తూ ఉన్నట్లయితే ఈ రోజు నుంచి మానివేయటం వలన మంచి ఫలితాలు పొందడమే కాకుండా లక్ష్మి మీ ఇంట్లో అడుగుపెట్టి మీ ఇంట్లో సిరివర్షాన్ని కురిపిస్తుంది. దీని వలన మీరు దేనికి లోటు లేకుండా కుటుంబంతో అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో హాయిగా జీవించగలుగుతారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి శుక్రవారం రోజు ఈ విధంగా చేయండి. ఇంటి ముందు ఇలా తులసాకులను ఇంటి ముందు కాల్చండి. శుక్రవారము ఇవి ఏవి పనులు చేయకుండా జాగ్రత్త పడండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.